హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏం వంటలు చేశారు? నేనైతే ఈరోజు సింపుల్గా, ఈజీగా, తొందరగా అందరికీ అర్థమయ్యేలాగా, అందరూ నేర్చుకునేలాగా, ఈజీగా ఎవరైనా అబ్బాయిలైనా అమ్మాయిలైనా చేసుకుంటే కర్రీ అండి. ఏంటది? ఉల్లిపాయ కర్రీ. అది పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, చిన్నగా సింపుల్గా అయిపోతుంది. కానీ చపాతీలేకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో చపాతీ ఎక్కువ తింటున్నారు కదా, ఏ కర్రీ వండుకోవాలి, ఏ కర్రీ, ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది, కర్రీ అయిపోతుంది అనమాట. ఉల్లిపాయ కర్రీ కాబట్టి ఉల్లిపాయలతోనే పని, మనకి ఎక్కువ ఏమి ఉండవు. అందుకని చెప్పేసి నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు చక్కగా సన్న ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. కట్ చేసేసుకొని కాస్త పోపు గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి అంతే. నూనె వేసుకున్నాక అవి వేసేసిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు కూడా తొందరగా మగ్గిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా పని ఏమి ఉండదు ఉల్లిపాయలతో మనకు. ఎందుకంటే సిమ్లో పెట్టేసుకుని ఆ పని చేసుకుంటుంటే పక్కన అవి ఉడికిపోతూ ఉంటాయి కాబట్టి తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అబ్బా, ఇదైతే సంగట్లేకి బాగుంటుంది అండ్ చపాతీకి బాగుంటుంది, రొట్టె కూడా పర్లేదండి. వైట్ రైస్ లేక మాత్రం అంత బాగోదండి. ఒకవేళ ఎవరికైనా ఇష్టపడి చేసుకున్నాక నచ్చొచ్చేమో తెలీదు, మాకైతే వైట్ రైస్లోకి నచ్చదు. చపాతీ, రొట్టె, సంగటి చాలా బాగుంటుంది రెండింటికి అయితే మాత్రము. ఈ మూడింటికి బాగుంటుంది. రొట్టె కంటే కూడా చపాతీలకు చాలా బాగుంటుంది, మళ్ళీ సంగటికి బాగుంటుంది. ఆ రైస్లోకి మాత్రం చప్పచప్పగా ఉంటుందండి. ఎంత కారము మసాలాలు ఏమేసినా మనకు చప్పగా ఉంటుంది. అందుకని ముందే చెప్తున్నా. ఈ మధ్యకాలం రైస్ ఎవరు తింటున్నారులేండి, చపాతీ తప్పక. చపాతీలకు మాత్రం ఈజీగా అయిపోతుంది అబ్బా. ఎవరైనా ఉల్లిపాయలు కట్ చేయడం ఒకటే పని మనకు. చక్కగా వేసేసుకుంటే సూపర్ ఉంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మన ఎగ్ కర్రీ ఎలానో అండి, ఎగ్ ఇప్పుడు మామూలు ఎగ్ కర్రీ కోసం ఉల్లిపాయలు కట్ చేసుకుంటాం కదా, అంతే. ఎగ్ కర్రీ ఇప్పుడు ఎలా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఎగ్స్ కొట్టేస్తాం కదా, అలా అనమాట. కాకపోతే ఎగ్స్ కొట్టే ఆ ప్లేస్లో కారపొడి వేసేసుకుందాం, అంతే సింపుల్గా అయిపోతుంది. కాకపోతే దీంట్లో కారము, ఉప్పు, కొంచెం ధనియాల పొడి ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే కొద్దిగా ఏమి ఏం కాదు, స్వీట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే మనకు ఆ స్వీట్ అనేది తగ్గిపోయి కొద్దిగా ఘాటు ఘాటుగా బాగుంటుంది. నేనైతే కొద్దిగా కారము, కొబ్బరి పొడి, ధనియాల పొడి వేస్తున్నా అండి. అందు మూడు వేసామనుకోండి మనకు ఆ ఫ్లేవర్ బాగుంటుంది, ఉల్లిపాయ కర్రీ సూపర్ ఉంటుంది. ఎందుకంటే వట్టిగా మనం ఏమి వేయకుండా కారం చప్పగా వేస్తే చప్ప చప్పగా తీయ తీయగా ఉంటుందండి, అంత టేస్ట్ అనిపించదు. మనం చపాతీలే తిన్నా సంగట్లో తిన్నా ఆ టేస్ట్ అనిపించదు, మనకు చప్పగా ఉంటుంది. అందుకని అందులో దీంట్లో ఒక్క చుక్క కూడా వాటర్ పడదండి. సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే ఉల్లిపాయలు ఆవిరికి కొంచెం వాటర్ జిగురుగా అయిపోతుంది కదా ఉడికే లోపల, సరిపోతుంది మనకు. ఆ గ్రేవీ లాగా అయిపోతుంది కర్రీ అంతా, చాలా బాగుంటుంది. అందులో రొట్టె చపాతీ కదా, రైస్ అంటే నీకు కలుపుకోనికి రాదు కాబట్టి అంత నచ్చదు అనుకుంటున్నా. నచ్చొచ్చే ఒకసారి ట్రై చేయండి, ఏమవుతుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఈజీగా అయిపోతుంది అబ్బా. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైనా, కాలేజ్కి వెళ్ళే వాళ్ళైనా, ఇప్పుడు బ్యాచిలర్ పిల్లలు రూమ్లో ఉంటారు, సడన్గా బయట నుంచి చపాతి తెచ్చుకుంటారు, కర్రీస్ నచ్చవు. ఏముందండి, రెండు ఉల్లిపాయలు కట్ చేసుకుని ఇలా ట్రై చేశారనుకోండి, సింపుల్గా అయిపోతుంది. వాళ్ళకు కూడా ఇంట్లో కర్రీ చేసుకున్నట్టు ఉంటుంది. బయట తినేదానికంటే ఇలాంటి బెస్ట్ కదా. నన్ను అడిగితే ఇదే బెస్ట్ అసలు. మంచిగా ఈజీగా అర్థమైపోతుంది, చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఏముందండి, ఉప్పు, కారం, పసుపు అంతే. ధనియాల పొడి లేకుండా పర్వాలేదు, కాస్త ఉప్పు ఎక్కువ కారం ఎక్కువ వేసేసుకున్నాక సరిపోతుంది. అయినా వేడి వేడిగా మనకు తీపు తీయగుందా కారంగా ఉందని కూడా అనిపించదు. బయట నుంచి వచ్చాక చపాతీ ఈ కర్రీ వేసుకున్నాం అనుకోండి, ఎలా ఉన్నా తినేస్తాం, మన ఇంట్లోది కాబట్టి. ఆ బయటదైతే వాళ్ళు ఎన్ని మసాలాలు వేసినా, ఏది ఎంత టేస్టీగా చేసినా కానీ వేడి వేడిగా ఇచ్చినా కానీ మనకు అంత మన హెల్త్కి మంచిది కాదు, మనకు కూడా తొందరగా నచ్చదు. అంటే ఒక రోజు రెండు రోజులు తింటాం, మూడో రోజుకు రోజు తినాలంటే తినలేం కదండి. ఇప్పుడు దీని కాంబినేషన్ నేను సంగటి పక్కన రెడీ అయిపోయింది, అది కూడా ఉడికింది. పిండి అన్నం మెత్తగా ఉడికిపోయింది కాబట్టి పిండేసాను. కర్రీ అంతా అయిపోయింది కదా, బౌల్లో తీసి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు సంగటి గుని మనకు ఎక్కువ అయితే మాత్రం మా సైడ్ తెడ్డు అంటారు, అంటే కర్రలాగా ఉంటుంది, దాన్ని తెడ్డు అంటారు అది, లేదంటే పప్పు గుత్తి రెండు పెట్టుకుంటారు ఎనపనికి. నేను కొంచెమే కాబట్టి గరిటెతోనే ఎనిపేస్తున్నా, సరిపో తిరుగు అంటే కలిసిపోతుంది పిండి, మెత్తగా ఉడికింది కదా, గరిటెతో కలిపేస్తుంది. ఈ పూట మాత్రం సంగటి అండ్ ఉల్లిపాయ కర్రీ. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, సూపర్ టేస్ట్.